మనం ఇప్పుడు కార్తీక మాసంలో ఉన్నాం. కార్తీక మాసం అంటేనే ఒక జ్యోతి, వెలుగు. అంటే మనకి ఈ మంత్ దీపావళి వస్తుంది. దీపావళిలో ఏం చేస్తాం మనము? అన్ని దీపావళి వెలిగిస్తాం. అంటే చెడు చీకటి పోతుంది, వెలుగు వస్తుంది అని అర్థం. ఎప్పుడైతే ఈ చీకట్లన్నీ రిలీజ్ అయిపోతాయో, వెలుగు వస్తేనే కదా చీకట్లు రిలీజ్ అయ్యి, అంటే రావణాసురుడు లాంటి నెగిటివ్ మన శరీరంలోంచి పోతేనే కదా మనలో వెలుగు వస్తుంది. సో అలాగే రాముడు వెలుగు తీసుకొచ్చినట్టు ఇప్పుడు అలాగే మనము నవరాత్రులు చేస్తాం. అప్పుడు రుక్మిణీదేవి రాక్షసుని చంపినట్టుగా ఇలా ఎంతోమంది రాక్షసులు ఈ నెలలోనే చనిపోయారు. అంటే చెడుని తొలగించింది ఇప్పుడే మనం. అందుకే మనం ఒక నెల రోజులు కార్తీక మాసమని ఒక దీపాన్ని పెట్టుకుని మనలో ఉన్న తేజస్సును బయటికి తీసుకొస్తాం. అంటే మన ఆత్మశక్తిని పెంచుకోగల నెల అని అర్థం అన్నమాట. అయితే రోజు మనం దీపాలు పొద్దున్నే వెలిగిస్తాం కదా, స్పెషల్లీ కార్తీక సోమవారం రోజు. అయితే ఎప్పుడైతే మనం ఈ దీపాలను వెలిగిస్తామో ఆ దీపాన్ని కనుక మనం కంటిన్యూస్గా చూడగలిగితే మనము అష్టైశ్వర్యాలను పొందగలుగుతాం. అదెలా సాధ్యం? అగ్ని, అగ్ని తత్వం అంటేనే లక్ష్మీదేవి. సో దీపంలో లక్ష్మి ఉంటుంది, అది అందరికీ తెలిసిన విషయమే. దీపంలో లక్ష్మి ఉండడం అంటే మన మూడో చక్రం మణిపురక చక్రం, అంటే మనులతో కూర్చిన పురం అని అర్థం మణిపురక చక్రం అంటే. ఇందులో మనకి ఫైర్ ఉంటుంది, అగ్నితత్వం ఉంటుంది మణిపురక చక్రంలో. అంటే ధైర్యే సాహసే లక్ష్మి అంటారు, తెలుసా మీకు? అంటే ధైర్యము సాహసము ఉన్న దగ్గర లక్ష్మి ఉంటుంది. అంటే మూడో చక్రాలో మనకి మనకి మూడో చక్రం కనుక క్లోజ్డ్ ఉంటే, అంటే అది బ్యాలెన్స్డ్గా లేకపోతే అక్కడ మనకి భయాలు, ఇన్సెక్యూరిటీ ఉంటాయి. అంటే మనకి ఏదో కోల్పోతున్నామనే అపోహ ఉంటుంది, ఫ్యూచర్లో కోల్పోతామని, పాస్ట్లో కోల్పోయాము అని ఆ గుర్తులే ఉంటాయి మనకి. సో చిన్నప్పటి నుంచి ఎవరో ఏదో మనకు చేశారు అని ఆ దాన్నే తలుచుకుంటూ బాధపడ్డం, అలాగే ఫ్యూచర్లో ఏదో నెగిటివ్ అవుతుందని తలుచుకుంటూ బాధపడ్డం అవుతుంది. అదే మనం మణిపురక చక్రాన్ని యాక్టివ్ చేసుకున్నాం అనుకోండి, బ్యాలెన్స్డ్గా ఉంటే అప్పుడు మనం ధైర్యం సాహసాలతో ఉండి లక్ష్మీదేవిని ఎప్పుడూ మన వెంటే ఉంచుకోగలుగుతాం. అయితే అది ఎలా చెయ్యాలి అన్నది మనం WayToMokshaలో రోజు ఒక దీపాన్ని పెట్టుకొని దీపాన్నే చూస్తూ మెడిటేషన్ చేస్తున్నాం. అది మనకి అష్టైశ్వర్యాలను ఇస్తుంది. అయితే ఈరోజే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్లో ఉన్న మెడిటేషన్లో పాల్గొనండి. WayToMoksha.